ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా షాద్ నగర్కి అతి సమీపంలో ఉన్నటువంటి రైతు ప్రయోగశాలలో అయితే మనం ఉన్నాం. ఈ రైతు ప్రయోగశాలని ప్రముఖ ఆదర్శ రైతు, రైతు శాస్త్రవేత్త అయినటువంటి బ్రహ్మయ్య గారు ఈ ప్రయోగశాలను నిర్వహిస్తూ ఉన్నారు. ఆయన ఎన్నో రకాల సేంద్రియ ఎరువులను ఉత్పత్తి చేస్తూ ఉన్నారు ఈ ల్యాబ్లో. అసలు ఈ ల్యాబ్లో ఎన్ని రకాల సేంద్రియ ఎరువులు ఉన్నాయి, అవి రైతులకి ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి, ఈ సేంద్రియ ఎరువులను ఉత్పత్తి చేస్తూ సంవత్సరానికి ఎంత ఆదాయాన్ని గడిస్తున్నారు అనేది మనం పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం బ్రహ్మయ్య గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. బ్రహ్మయ్య గారు నమస్తే అండి.
నమస్తే అండి.
బ్రహ్మయ్య గారు, మీరు రైతు శాస్త్రవేత్తగా అలాగే ఆదర్శ రైతుగా ఎంతోమంది రైతులకి సేంద్రియ ఎరువులను తయారు చేసే దాంట్లో కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నారు. మీరు ఈ రైతు ప్రయోగశాలలో ఎన్నో సేంద్రియ ఎరువులను అయితే ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు ఈ రైతు ప్రయోగశాలలో ఎన్ని రకాల సేంద్రియ ఎరువులు అందుబాటులో ఉన్నాయి, ఏ ఏ సేంద్రియ ఎరువులను మీరు ఉత్పత్తి చేస్తున్నారంటే ఏం చెప్తారు?
మీకు ఫస్ట్ నేను ఒక విన్నపం చేసుకోవాలని, నన్ను రైతు శాస్త్రవేత్తగా అభివర్ణించారు, దానికి మీకు కృతజ్ఞత తెలుపుతున్నాను. కానీ నేను శాస్త్రవేత్తని కాదు, రైతుని. కాకపోతే శాస్త్రీయతని శాస్
అంటే ఎటువంటి ఎటువంటి చదువు లేకపోయినప్పటికీ అంటే సాగుబడిలో మీరు ఎంతో మంది రైతులకి అవగాహన కల్పిస్తూ సేంద్రియ ఎరువుల మీద, అసలు సాగు విధానం మీద మీరు ఇంత అంటే ఇంత పెద్ద ఎత్తున పరిజ్ఞానం కలిగి ఉండి మీరు రైతులకి అవగాహన కల్పిస్తుంటే రైతు శాస్త్రవేత్త కాకుండా ఎలా పోతారు?
అంటే ఆ శాస్త్రవేత్త అనే దానికి చాలా నిర్వచనాలు ఉంటాయి. బట్ నేను ఏంటంటే నేను శాస్త్రవేత్తను కాదు, శాస్త్రీయతని అందిపుచ్చుకున్నా. అంటే శాస్త్రవేత్తలు ఈ దేశంలో మేధో సంపత్తి ఏదైతే ఉందో, ఈ బయలాజికల్ సైన్స్ మీద మేధో సంపత్తి గవర్నమెంట్ సెక్టార్లో కానీ ప్రైవేట్ సెక్టార్లో కానీ ఏదైతే మేధో సంపత్తితోటి అభివృద్ధి పరిచారో ఆ సైన్స్ని నేను అడాప్ట్ చేసుకున్నాను.
ఓకే.
అంటే ఈ క్రెడిట్ ఈ దేశంలో ప్రభుత్వ రంగ శాస్త్రవేత్తకు కానీ ఈ బయలాజికల్ సైన్స్ ద్వారా రైతుకి ఆర్థిక ఫలితాలు వస్తాయి, భవిష్యత్తు వ్యవసాయాన్ని నిర్దేశిస్తాయి అని దూరదృష్టితోటి వాళ్ళ జీవితాలని పణంగా పెట్టి సైన్స్ని అభివృద్ధి పరిచారో వాళ్ళ యొక్క అభి వాళ్ళు అభివృద్ధి పరిచిన సైన్స్ని రైతు స్థాయిలో నేను అర్థం చేసుకొని ఆ సైన్స్ని వేలాది మంది రైతులకి పంచటం మాత్రమే నేను చేస్తున్నా. వాళ్ళకి ఇవ్వాలి క్రెడిట్ ఫస్ట్.
ఓకే బ్రహ్మయ్య గారు, ఈ రైతు ప్రయోగశాలలో ఎన్ని రకాల సేంద్రియ ఎరువుల్ని మీరు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు? ఆ ఎరువుల ద్వారా రైతులకి ఎటువంటి ఉపయోగం ఉంది? వారు పంట దిగుబడిని ఎంత మేరకు తీసేటువంటి అవకాశం ఉంది ఈ ఎరువుల ద్వారా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మన దగ్గర రెండు వందల రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. రెండు వందల నుంచి మూడు వందల రకాలు ఉంటాయి. అంటే కొన్ని కన్సార్షియాలు ఉంటాయి. అంటే ఒక పనిని ఒక పది రకాల సూక్ష్మజీవులను కలిపి చేపిస్తాం, అది ఒక కన్సార్షియా అంటాం. ఇండివిజువల్ గా ఒక సూక్ష్మజీవి చేత చేపించే పనులు ఉంటాయి. అలా ఇండివిజువల్ గా చేపించే గానీ కన్సార్షియా బేస్ లో చేసే గానీ ఓవరాల్ గా రెండు వందల నుంచి మూడు వందల రకాల సూక్ష్మజీవులు మన ల్యాబ్ లో ఉంటాయి. అయితే దీంట్లో ఆ కొన్ని సూక్ష్మజీవుల్ని మనం సొంతంగా కంపెనీల దగ్గర నుంచి తెచ్చుకొని మనం సొంతంగా తయారు చేస్తాం. కొన్ని మనం తయారు చేయలేము. ఇప్పుడున్న మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి తయారు కావు. అంటే ఆ సూక్ష్మజీవి పెరగదు ఇక్కడున్న వాతావరణానికి. అలాంటి సూక్ష్మజీవిని బయలాజికల్ కంపెనీల దగ్గర మనం తీసుకొస్తాం. తీసుకొచ్చి రైతు ఎవరైతే ఈ సేంద్రియ వ్యవసాయం బయలాజికల్ సైన్స్ ద్వారా అభివృద్ధి చెందాలి అని అనుకుంటున్నాడో అతను పంట మీదకి వచ్చిన తర్వాత పంట పండించేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో క్లైమేటికల్ చేంజెస్ వచ్చినప్పుడు పురుగు కానీ తెగులు కానీ కంట్రోల్ కాని పరిస్థితి వచ్చింది. కంట్రోల్ కాని పరిస్థితి వచ్చినప్పుడు మన ల్యాబ్లో తయారు చేసిన వస్తువులతోటి కంట్రోల్ కాని పరిస్థితి వచ్చినప్పుడు ఈ సైన్స్లో మనం తయారు చేయడానికి అవకాశం లేని కంపెనీలు లేకపోతే గవర్నమెంట్ సెక్టార్లో తయారు చేసే వస్తువులు ఎక్కడ ఉంటాయో, గవర్నమెంట్ తయారు చేసి ఇచ్చే వస్తువులు ఎక్కడ ఉంటాయో అవన్నీ తెచ్చి క్యారీ ఆన్గా అంటే ఆ రైతుని ఆ పంట అయిపోయే వరకు ఆర్గానిక్ వ్యవసాయంలో ఈ సూక్ష్మజీవుల వ్యవసాయంలో నిలబెట్టడం కోసం కొన్ని కంపెనీ వస్తువులు కూడా తీసుకొచ్చి ఆ సమయం వచ్చి ఆ సమస్య ఫేస్ చేస్తున్నప్పుడు ఆ వస్తువు ఇచ్చి అతన్ని ఆర్గానిక్ లో ట్రావెల్ చేయించడానికి సహకరిస్తాం. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు, ఇది బీటీ బ్యాక్టీరియా అని ఉంది, బీటీ బీటీ త్రో త్రో అని ఉంది. అంటే బ్యాసిలస్ తురింజినస్ అనేది ఇది ఒక బ్యాక్టీరియా. ఇది మన ల్యాబ్ లో తయారు చేయడానికి కుదరదు, ఇక్కడ డెవలప్ కాదు.
ఓకే,
దీని అట్మాస్ఫియర్, దీనికి ఫీడింగ్, దీని మెథడాలజీ సపరేట్ ఉంటుంది. హై ఎండ్ టెక్నాలజీ వాడాలి. రైతు స్థాయిలో ఆ అంత చదువు మనకు లేదు, అంత సైన్స్ మన దగ్గర లేదు. మనం అభివృద్ధి పరిచినా వ్యర్థం. ఆ దాని కౌంట్ దాన్ని సిస్టమ్ ప్రకారం దీని దీంట్లో ఏంటంటే బ్యాక్టీరియా పురుగును చంపదు. బ్యాక్టీరియా ప్రొడ్యూస్ చేసే విష పదార్థాలు ఈ లిక్విడ్ లో ఉంటాయి.
ఓకే,
దీన్ని స్ప్రే చేయటం ద్వారా ఆ విష పదార్థాలను తిని పురుగు చచ్చిద్ది. కానీ బ్యాక్టీరియా డైరెక్ట్ గా పురుగును చంపదు. బీటీ బ్యాక్టీరియా అనేది పురుగును చంపదు. అది ఫర్మెంటేషన్ ప్రాసెస్ లో కొన్ని విష పదార్థాలను రిలీజ్ చేసిద్ది. ఆ ఆ విష పదార్థాలను పంట మీద పిచికారీ చేసినప్పుడు పురుగును చంపిద్ది. ఈ సైన్స్ నేను ఇక్కడ చేయలేను.
ఓకే,
అలాంటప్పుడు ఈ ఈ ఈ ఆ పురుగు అటాక్ అయినప్పుడు రైతుకు అప్పటిదాకా క్యారీ చేసుకొచ్చి ఆ పురుగు వచ్చినప్పుడు మన దగ్గర ఉన్న వస్తువుతో కంట్రోల్ కానప్పుడు ఈ కంపెనీ వస్తువుని తీసుకొచ్చి రైతుకి ఇప్పించి స్ప్రే చేపిస్తాం.
ఓకే,
ఆ సైన్స్ని క్యారీ చేపిస్తారు రైతు చేత.
ఓకే, అంటే మీ రైతు ప్రయోగశాలలో మొత్తంగా చూసుకున్నట్లయితే రెండు వందలకు పైగా సేంద్రియ ఎరువులు ఉన్నాయి. అలాగే బ్యాక్టీరియాలు కూడా తయారు చేస్తూ ఉన్నారు.
అవును,
ఏంటి ఆ ఎరువులు ఏ ఏ పంటలకు ఎక్కువగా అనుకూలంగా ఉంటాయి?
త్రూఅవుట్ మన భారతదేశంలో పండించే మూడు వేల ఐదు వందల రకాల పంటలకి విత్తు నుంచి పంట అయిపోయే వరకు ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంది సేంద్రియ వ్యవసాయం. ఇది అని లేదు, అది అని లేదు. ఒక గ్రోత్కనే కాదు, పురుగుకనే కాదు, తెగులుకనే కాదు, ఆ తర్వాత ఫ్రూట్ సైజ్కనే కాదు, ఫ్లవర్స్ కనే కాదు, లాంగ్ డ్యూరేషన్. ఒక మొక్క వందేళ్లు బతకాలన్నా కానీ బతకటానికి కావాల్సిన వనరులు ఈ సూక్ష్మజీవులతో చేయొచ్చు. కంప్లీట్ సైన్స్ ప్రపంచం మొత్తం ఈ ల్యాబ్లో ఉంది.
ఓకే, మీకు బాగా పేరు తీసుకొచ్చినటువంటి కొన్ని సేంద్రియ ఎరువుల పేర్లు చెప్పగలరా?
ల్యాబ్ సైన్స్ నేను నా ల్యాబ్లో తయారు చేసేది Trichoderma, Pseudomonas, Bacillus subtilis, E M solution, N P K consortia, తర్వాత మల్టీ కన్సార్షియా, డీకంపోజర్ అని ఒక ఏడు రకాల ఐటమ్స్ని లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి విల్టు సమస్య అనేది అన్ని పంటల్లో ప్రధానంగా తెగుళ్ళలో విల్టు సమస్య అని వస్తుంది. మిర్చిలో ప్రధానంగా పంట మంచిగా కాసి కాయ తెంచుకునే టైంలో కూడా విల్టు అటాక్ అయ్యేది. అట్లా ఫ్రూట్ని తెంచుకొని డబ్బు చేసుకునే మూమెంట్లో తెగులు వచ్చి చచ్చిపోతుంటాయి. అప్పుడు దాకా పెట్టిన పెట్టుబడి మొత్తం రైతుకు వేస్ట్ అయిపోతుంటుంది. అలాంటి పెద్ద సమస్యలకి లక్ష లక్షల అనలేను కానీ వేల మంది రైతుల్ని మన ల్యాబ్లో తీసిన రేపో మాపో దున్ని చేద్దాం అన్న చేనును కూడా మన బ్యాక్టీరియాలు ఇచ్చి బతికిచ్చి ఇరవై గంటలు ముప్పై గంటలు దిగుబడి తీసిన సందర్భం, ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ నాకుంది.
ఓకే, అంటే ఇప్పుడు చాలా మంది కూడా రైతులు అంటే అవగాహన లేక కెమికల్స్ని ఎక్కువగా వాడుతూ ఉన్నారు.
చాలా చాలా అవును,
ఆ కెమికల్ రసాయనాలు వాడడం వల్ల ఆ ఎటువంటి ఇప్పుడు దిగుబడి ఉందో మీ మీరు తయారు చేస్తున్నటువంటి సేంద్రియ ఎరువులు ఉపయోగించి కూడా అదే దిగుబడిని రైతు పొందగలడా అంటే ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ పొందగలరు. అయితే ఇక్కడ రైతుకి వచ్చిన సమస్య ఏంటంటే, ఫస్ట్ రైతులో మూడు సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న వ్యవసాయంలో రైతు ఫేస్ చేస్తుంది మూడు సమస్యలు ఉన్నాయి. ఒకటి, అప్పుతోటి వ్యవసాయం చేయటం ఒకటి ప్రధాన సమస్య. రెండు, రసాయన సైన్సే సైన్స్ అని నమ్మటం రెండో సమస్య. రసాయన వ్యవసాయం, రసాయన మందులు పురుగు మందుల ద్వారానే పంట పండుతాయి అనేది బలంగా నమ్మటం. మూడోది ఏంటంటే నిలకడ తత్వం. ఒక విషయాన్ని అధ్యయనం చేయాలి అనే ఒక తపన అనేది రైతులు తగ్గిపోయింది. ఇవి మూడింటిని కార్పొరేట్లు హ్యాండిల్ చేస్తున్నారు. ఇప్పుడు అప్పుతోటి వ్యవసాయం అంటే ఏంటంటే రైతు ఏం చేస్తున్నాడంటే, ఒకప్పుడు ఒక్క ఎకరం చేసినా సొంత కష్టము, రెక్కల కష్టము, కుటుంబ సభ్యులతో చేసుకునేవాళ్ళు. ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు విత్తనం కానించి పంట అయిపోయే వరకు పురుగు మందుల షాపుల ద్వారా పెట్టుబడులు పెట్టిస్తున్నాయి.
రైతు చేతిలో ఇరవై వేలు ఉంటే రెండు లక్షలు పని చేస్తున్నాడు, రెండు లక్షలు పంట పండించడానికి ప్రయత్నిస్తున్నాడు. దాంట్లో అభివృద్ధి రెండు లక్షల పంటకి కావాల్సిన వనరులు మేమేమి ఇస్తున్నాము, నువ్వు అభివృద్ధి చెందు అని చెబుతున్నారు. వాస్తవానికి రైతు ఏమని చెబుతున్నా అంటే రైతు పంట అనేది మనం అనుకున్నట్టు ఉండదు, ప్రకృతిని బట్టి ఉంటుంది. రెండు లక్షల రూపాయలు పెట్టుబడి విత్తన కంపెనీలు, పురుగు మందుల కంపెనీలు పెట్టుబడి పెట్టి నీ చేత చేపిస్తే నీకు పంట ఎండినా పండినా ఎండినా గ్యారంటీ మనీ వాళ్ళకి రిటర్న్ చేయాల్సిందే. నువ్వు ఆ లాజిక్ని మిస్ అవుతున్నాడు.
ఓకే, ఇప్పుడు కెమికల్స్ కానీ రసాయనాలు కానీ వాటి మార్కెట్ ధర ఎలా ఉంది? మీరు తయారు చేస్తున్నటువంటి సేంద్రియ ఎరువులు ఏవైతే ఉన్నాయో వీటి మార్కెట్ ధర ఎలా ఉంది?
చాలా తక్కువ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనం వాటితో పోలిస్తే ఇప్పుడు నీకు సపోజ్ విల్టు తెగులు వచ్చింది అనుకో, ఆ విల్టు తెగులుకి రసాయన మందుల్లోకి పోతే కనీసం పదిహేను వందలు ఒక స్ప్రేకి సాయిల్ అప్లికేషన్ ఇవ్వాలి, రెండు మూడు సార్లు పంట మీద పిచికారీ చేయాలి.
వాటితో పోలిస్తే
అలా మొత్తం ఒక ఐదు ఆరు వేలు ఖర్చు అయింది. గ్యారంటీ ఉండదు, పంట గ్యారంటీ ఉండదు. తగ్గితే అదృష్టం, తగ్గకపోతే దురదృష్టం. కానీ అదే రెండు మూడు వేలు ఒక నాలుగైదు వేలు ఖర్చు పెట్టాడు అను కెమికల్, అందులో ఫిఫ్టీ పర్సెంట్ దీనికి ఖర్చు పెడితే ఆటోమేటిక్గా పంట అయిపోయే వరకు మళ్ళా సర్వైవ్ అయిపోయింది ప్లాంట్.
ఓకే,
అంత మంచి సొల్యూషన్స్ ఇందులో ఉన్నాయి. అయితే రైతుకి ఏంటంటే గ్రహణ శక్తి. మీ నేను ఇందాక చెప్పిన విషయంలో ఒక విషయమే నేను చెప్పా, ఏంది ఈ అప్పుతోటి వ్యవసాయం అని అంటే, అప్పుతోటి వ్యవసాయం చేయటం ద్వారా రైతుకు వచ్చే సమస్య ఏంటంటే నీకు తెలిసిన విషయాన్ని నువ్వు నీ పంట మీద ఎక్స్ప్రెస్ చేయలేవు. ఏంది రెండోది, నీకు తెలిసినా తప్పుని యాక్సెప్ట్ చేయాలి. నీ దగ్గర డబ్బు లేనప్పుడు వాడు ఏది ఇస్తే తీసుకురావాలి. అది పనిచేసేది పనిచేయని వస్తువు అని తెలిసినప్పటికీ కూడా కొన్ని కొన్ని కంపెనీలు ఉత్పత్తుల్లో క్వాలిటీలు ఉండవు. ఆ వస్తువు ట్రేడర్ అమ్ముతున్నప్పటికీ కూడా నీ దగ్గర డబ్బు లేకపోవటం వల్ల దాన్ని రిస్ట్రిక్ట్ చేయలేవు, తప్పని పరిస్థితిలో తీసుకొచ్చి కొట్టాల్సింది.
ఓకే,
ఎలాంటి మిస్టేక్స్ కొన్ని జరుగుతున్నాయి. రెండోది ఏంది, ఇది అయిపోయింది కదా అప్పుతోటి వ్యవసాయం ఒకటి. ఆ రెండోది వచ్చేతలకి నిబద్ధత. అంటే ఫార్మర్ ఏం చేస్తున్నా అంటే విత్తనం పెట్టిన కాడి నుంచి పంట అయిపోయే వరకు ఒక ఎకరం కౌలుకు తీసుకుంటే రెండు పంటలు మూడు పంటలు ఒకటి మీద ఒకటి పోటీ పడే తత్వం బాగా ఏర్పడిపోయింది. అది కార్పొరేట్ కంపెనీలు సృష్టిస్తున్నాయా, లేకపోతే డబ్బు వెనకాల సమాజం పోవడం వల్ల ఆ పరిస్థితులు వచ్చినాయా, తర్వాత గవర్నమెంట్స్ మేము నీళ్లు ఇస్తున్నాం నీళ్లు ఇస్తున్నాం అని చెప్పేసి విస్తృతంగా ప్రచారం చేయటం వల్ల నీళ్లు వస్తున్నాయి, ఎక్కువ పంటలు పండించాలనే తాపత్రయం వల్ల జరుగుతుందా, ఏదైనా కానీ సొసైటీలో ఇది జరుగుతుంది. ఈ ఒత్తిడి ఏదైతే ఉందో నిబద్ధత అని లేకపోవటం అంటే కారణం ఏంటంటే ఈ స్పీడ్ వ్యవస్థ, టకటక ఇత్తనం వేయాలా, టకటక పెంచాలా, టకటక పంట పండించేసేయాలి, దున్నిచ్చేసేయాలి, మళ్ళీ టకటక కొత్త పంట వేయాలా, కొత్త ఇంకో పంట వేయాలా. ఈ ఒత్తిడిలో ఏం చేస్తున్నాడంటే నిశిత పరిశీలన అనేది చేయలేకపోతున్నాడు. అంత టైం తీసుకోవట్లేదు దానికి, దాని మూలంగా కూడా ఖర్చు పెరిగిపోతుంది.
ఓకే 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 బ్రహ్మయ్య గారు, ఇప్పుడు మీరు ఇన్ని రకాల సేంద్రియ ఎరువులను ఉత్పత్తి చేస్తూ ఉన్నారు, బ్యాక్టీరియాలను ఉత్పత్తి చేస్తూ ఉన్నారు, వాటిని పెంచుతూ ఉన్నారు.
ఆ, ఏంటి అసలు సంవత్సరానికి మీకు ఆదాయం విషయంలో ఏ రకంగా ఉంది అంటే ఏం చెప్తారు?
అయితే ఇది ఆదాయ వనరుగా నేను చూసుకోవట్లేదండి. ఎందుకు అనంటే ఒక ఇప్పుడు ఈ దేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉంది. అందులో వ్యవసాయం చేసే వాళ్ళు అరవై కోట్ల మంది ఉన్నారు. అరవై కోట్ల మందిలో నేను ఒక రైతుగా దేశంలో ఫస్ట్గా బయలాజికల్ ల్యాబ్ని రైతు స్థాయిలో నేను డెవలప్ చేశాను. దీని వెనకమాల చాలా కృషి ఉంది. ఇది ఈ సైన్స్ యొక్క మూలం తెలుసుకోవాలి. అన్ని పంటల్ని ఈ సైన్స్ ద్వారా పండించేదానికి మనం మన జీవితకాలంలో ఒక కృషి చేయాలి అనే తపంతో ఇదంతా చేసుకుంటూ వచ్చాను.
ఓకే, అంటే ఈ బయోలాజికల్ ల్యాబ్ని ఏర్పాటు చేసేందుకు మొత్తంగా ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టారు? ఎంత ఖర్చు పెడితే ఒక బయోలాజికల్ ల్యాబ్ తయారవుతుంది? ఆ బయోలాజికల్ ల్యాబ్లో ఎన్ని రకాల సేంద్రియ ఎరువులను ఉత్పత్తి చేయొచ్చు అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు నేను ఇది ఒక్కసారిగా ఖర్చు పెట్టింది కాదు. నాకు నేను చేస్తున్న వ్యవసాయంలో వచ్చిన ప్రతి సమస్యని ఎదుర్కోవటం కోసం, కొత్త సైన్స్ని అడాప్ట్ చేసుకోవటం కోసం సమస్యలని ప్రాతిపదికగా చేసుకొని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ ఒక మూడు సంవత్సరాల కాలంలో ఇంత ల్యాబ్ డెవలప్ చేశా. ఒక ఆరు నెలల్లోనో, ఒక నెలలోనో, మూడు నెలల్లోనో, సంవత్సరంలోనో చేయలే.
ఓకే,
ఈ సంవత్సరం ఒక పంట పండించటం, నాతో పాటు కలిసి పనిచేసే రైతులకి మందులు ఇవ్వటం, వాళ్ళు ఇచ్చిన సమస్యలను అధ్యయనం చేయటం, దీనికంటే మెరిట్ సర్వీస్ తీసుకోవాలంటే ఏం చేయాలి అనుకోవటం, మళ్ళీ అది ఒక టార్గెట్గా తీసుకోవటం, దానికోసం ఈ కార్పొ ఈ బయలాజికల్ కంపెనీలకి టాస్క్లు ఇవ్వటం, నాకు ఈ పంటలో ఈ సమస్యకి సరైన సొల్యూషన్ ఇప్పుడున్న టెక్నాలజీలో లేదు, దీనికి అడ్వాన్స్డ్ మెథడ్లో ఏమన్నా మైక్రోబ్స్ని మీరు ఏమన్నా తయారు చేస్తారా, ఫార్ములేషన్ చేస్తారా అని వాళ్ళకి ధైర్యం ఇచ్చి నేను మార్కెట్ చేసి పెడతాను, మా రైతుల చేత వాడించుకుంటాం, మేము సంఘంలాగా ఉండి నిన్నేమి బ్లేమ్ చేయము, ఆ సైన్స్ని మేము పెంచుకోవాలనుకుంటున్నాం, మా సెల్ఫ్గా దాన్ని అభివృద్ధి పరుచుకోవాలనుకుంటున్నాం అని వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ చేత పెట్టుబడులు పెట్టించి ఆ సైన్స్ని డెవలప్ చేపించి వాటిని మేము తెచ్చుకొని మా రైతులందరినీ ప్రయోగించుకొని, నువ్వు మొక్కజొన్న మీద కొడతాడు ఒక రైతు, ఒక రైతు కంది మీద కొడతాడు, ఒక రైతు వరి మీద కొడతాడు. ఆ రిపోర్ట్స్ మొత్తం మేము క్రోడీకరించి డేటా మెయింటెనెన్స్ చేసి ఈ బ్యాక్టీరియా ఈ సమస్యకి ఈ పంటల్లో సక్సెస్ఫుల్గా పనిచేస్తుంది అని డీకోడ్ చేసుకొని నెక్స్ట్ ఆ సమస్య వేరే రైతుకి తెలియని రైతుకి వస్తే ఈ బ్యాక్టీరియా ఇచ్చి దాన్ని సాల్వ్ చేయటం ఇవన్నీ చేస్తున్నాం.
ఓకే,
ఇప్పటి వరకు దీనికైతే మట్టుకి అంటే అందాజాగా చెబుతున్నా, ఒక రోజుగా నేను డబ్బు పెట్టి ఇంత ఖర్చు అయిందని రాసి చేయలేదు. దీంట్లో చాలా ప్రయోగాలు చేశాము. పది ప్రయోగాలు చేస్తే ఒక ప్రయోగం సక్సెస్ అయితే తొమ్మిది ప్రయోగాలు డబ్బు కనపడదు. ఇప్పుడు ఒక రోజు ఒక ప్రయోగం చేస్తే ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టిన రోజులు ఉన్నాయి. ఒక ప్రయోగం
ఓకే, ఇప్పుడు మొత్తంగా మీరు ఇన్ని ప్రయోగాలు చేశారు, ఇంత పెద్ద బయోల్యాబ్ని అయితే మీరు ఏర్పాటు చేశారు కదా, మొత్తంగా ఎంత ఖర్చు అయ్యి ఉంటుంది?
దీనికి ఒక ఎనభై లక్షలు అవుతుంది.
ఎనభై లక్షల పైన.
అంటే డబ్బు ఎనభై లక్షలు కనపడవేళ ఎప్పుడో పోయినాయి.
ఓకే,
ఒక ప్రయోగం ఫెయిల్ అయితే ఒక లక్ష రూపాయల మెటీరియల్ తీసి రోడ్డు మీద పోసేస్తాం, ఆ డబ్బు కనపడదు కదా ఇక్కడ.
ఓకే,
అంటే ప్రయోగం చేసినప్పుడు అది ఆ వస్తువు కనపడుతుంటేనేమన్నా కనపడుతుంది, అది అవసరం లేదని స్క్రాప్ కింద తీసేస్తాం.
ఓకే,
అట్లా చేసాము. సామాన్య రైతుకి మనం ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళకి ఇంత పెట్టుబడి పెట్టము మనం. ఈ సైన్స్ ఇంత పెట్టుబడి నేను పెట్టడం వల్ల దీన్ని సుసూత్రంగా ఎలా మనం ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళకి చెప్పొచ్చు అనేది నాకు తెలిసింది.
ఓకే, మీరు ఇంకా రైతులకి అవగాహన సదస్సులను ఏర్పాటు చేస్తున్నారు.
చాలా ఏర్పాటు చేస్తాము. స్మాల్గా ఒక లక్ష రెండు లక్షలలో కూడా ల్యాబ్లు చేసుకోవచ్చు. ఒక నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాల వరకు ఒక లక్ష రూపాయలతోటి ఒక ల్యాబ్ చేసుకొని కూడా చిన్న స్మాల్ అమౌంట్లో ఇలా ఏముంది సార్, ఒక మిర్చి పండించే రైతు ఒక్క నిమిషం,
ఇప్పుడు మీరు ఇంత పెద్ద బయోల్యాబ్ని ఏర్పాటు చేశారు కదా, ఎన్ని ఎకరాలకి మీరు సప్లై చేస్తూ ఉన్నారు?
అంటే ఎకరాలు లెక్క ఉంటుందండి. ఏ రైతు మనం మన ఆఫీస్ నెంబర్స్ మన ఛానల్లో పెడతాం. ఏ రైతుకు సమస్య ఉంటే ఆ రైతు తన ఫొటోస్ పెడతాడు. ఫొటోస్ పెడితే కనుక నాకు అర్థమైతేనే ఉన్నా నేనే సొల్యూషన్ చూస్తాను. నాకు అర్థం కాలేదనుకో ఆ ఫొటోస్ని దేశవ్యాప్తంగా ఈ సైన్స్ మీద పనిచేసే సైంటిస్టులకి, గవర్నమెంట్ సెక్టర్లో ఉన్నారు, ప్రైవేట్లో ఉన్నారు, వాళ్ళకి నేను ఈ ఫొటోస్ని షేర్ చేస్తాను. వన్ డే వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చే వరకు వెయిట్ చేస్తా. వెయిట్ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన సలహాలని మళ్ళీ రైతుకి పాస్ ఆన్ చేస్తా.
ఓకే.
ఇదిగో ఈ సమస్యకి ఈ బ్యాక్టీరియా కొట్టమంటున్నాడు ఈ సైంటిస్టు, ఇలా కొడితే కనుక రెండు అప్లికేషన్స్, సాయిల్ అప్లికేషన్ భూమికి ఇవ్వాల్సి వస్తే భూమికి ఇవ్వటం, పంట మీద కొట్టాల్సి వస్తే కొట్టమని సజెస్ట్ చేస్తాం. అలా చేస్తుంటాము. ఎకరాల లెక్క కాదు కానీ ఓవరాల్గా మనం ఒక పంటని నేను వ్యవసాయం చేసి నా ల్యాబ్ తోటే బయట వస్తువు కొనుక్కోకుండా నేను పంట పండించాలంటే ఐదు వేల ఎకరాలు పంట పండించవచ్చు నేను.
ఎగ్జాక్ట్లీ, నేను దానికోసం అడిగాను ఇందాక నుంచి.